Hello all, welcome to my channel. Bigg Boss season 9 ఒక సీరియల్ నటిని స్టార్గా మార్చింది thanuja పుట్టస్వామి. తన హుందాతనంతో, ముగ్ధ మనోహరమైన నవ్వుతో లక్షలాది మంది హృదయాలను గెలుచుకుంది. కానీ ఆ రంగుల ప్రపంచం నుండి బయటకు వచ్చాక thanuja కోసం ఒక భయంకరమైన యుద్ధం ఎదురు చూస్తుందని తను ఊహించలేదు. thanuja తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తన క్యారెక్టర్ని కించపరుస్తూ, బూతులు తిడుతూ కొందరు పెడుతున్న కామెంట్స్ వల్ల తను చాలా బాధపడుతున్నానని చెప్పారు. తన మీద వచ్చే నెగటివిటీని ఆపడానికి లేదా వేరే వాళ్లను టార్గెట్ చేయడానికి తాను ఎటువంటి పీఆర్ టీమ్ను ఉపయోగించడం లేదని ఆమె స్పష్టం చేశారు. సంక్రాంతి ఈవెంట్లో స్టార్ మా మేనేజ్మెంట్ తనూజకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఆమె కల్యాణ్ని ఇగ్నోర్ చేస్తుందని కొందరు కల్యాణ్ ఫ్యాన్స్ భావించడం ఈ గొడవకు దారితీసింది. కల్యాణ్ తన ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందిస్తూ తామిద్దరం కలిసి ఫోటోలు పెట్టకపోయినా లేదా షోలలో కనిపించకపోయినా తాము టచ్లోనే ఉన్నామని చెప్పారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నామని, అనవసరమైన ఊహాగానాలు చేయవద్దని ఫ్యాన్స్ను కోరారు. తాము హ్యాపీగానే ఉన్నామని క్లారిటీ ఇచ్చారు. విన్నర్ అయినప్పటికీ ప్రస్తుతం డెమాన్ మరియు రీతు జంటగా షోలు, ఓపెనింగ్స్తో ఎక్కువ హైలైట్ అవుతున్నారు. కల్యాణ్, thanuja కలిసి బీబీ జోడీ వంటి షోలు చేస్తే కల్యాణ్కు ఇంకా ఎక్కువ పేరు వస్తుంది. కానీ thanuja దీనికి ఒప్పుకోకపోవడం వల్ల కల్యాణ్ ఫ్యాన్స్ ఆమెను టార్గెట్ చేస్తున్నారు. సైబర్ బుల్లింగ్ ఒక మనిషిని ఎంతలా కుంగదీస్తుందో thanuja కన్నీళ్లే సాక్ష్యం. అందరూ thanuja గెలుపును చూస్తున్నారు కానీ గెలుపును పంచుకోవడానికి తన తండ్రి పక్కన లేరన్న బాధ ఆమెను వెంటాడుతోంది. నటనపై ఇష్టంతో ఇంట్లో వాళ్లను ఎదిరించి వచ్చిన తనూజను తండ్రి ఇప్పటికీ క్షమించలేదు. బిగ్ బాస్ స్టేజ్ మీద అందరి తల్లిదండ్రులు వస్తే thanuja మాత్రం తన తండ్రి పిలుపు కోసం ఎదురు చూస్తూనే మిగిలిపోయింది. ఒకరిని హీరోని చేయాలంటే ఇంకొకరిని జీరోని చేయాలా? ఫ్యాన్స్ వార్స్ పేరుతో ఒక ఆడపిల్ల క్యారెక్టర్ను కించపరచడం ఎంతవరకు న్యాయం? కెమెరాల వెనుక ఉండేది కూడా రక్త మాంసాలు ఉన్న మనిషే అన్న సంగతి ట్రోలర్స్ ఎప్పుడు గుర్తించాలి? thanuja, నువ్వొక ఫైటర్వి. ఈ నెగటివిటీని దాటుకుని నువ్వు మరిన్ని శిఖరాలను అధిరోహించాలని, నీ తండ్రి నిన్ను త్వరలోనే చేరదీయాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel.